రికార్డ్. ఆళ్లగడ్డ కోళ్లు కొత్తగా కూస్తున్నాయా? కొక్కరకోకు బదులు క్యాష్ క్యాష్ అంటున్నాయా? పొలిటికల్ చికెన్ మసాలా వాసన గుప్పు గుప్పుమంటోందా? కోడి పంచాయతీ ఎస్పీ ఆఫీస్ దాకా చేరడానికి కారకులెవరు? అసలేంటి సరికొత్త కుక్కుట పురాణం? చికెన్ షాప్లకు ఎమ్మెల్యే మనిషికి మధ్య లింక్ ఏంటి?
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం ఎప్పుడూ ఏదో ఒక వివాదానికి కేంద్ర బిందువుగా ఉంటోంది. రకరకాల గొడవలు, ఆరోపణలతో పొలిటికల్ హీట్ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది. గతంలో ఇక్కడ ముఠా కక్షలు, రాజకీయ ఘర్షణలు చాలా కామన్ గా ఉండేవి. అదంతా వేరే సంగతి. కానీ ఇప్పుడు అందుకు పూర్తి భిన్నమైన, పూర్తి నేలబారు వ్యవహారాలు నడుస్తున్నాయన్న టాక్ ఉంది నియోజకవర్గంలో. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అనుచరులపై నిత్యం ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మిగతా వాటి సంగతి ఎలా ఉన్నా తాజాగా చికెన్ వ్యాపారంతో ముడిపెట్టొస్తున్న ఆరోపణలు ఎమ్మెల్యే ప్రతిష్టను దిగజారుస్తున్నాయన్న ఆవేదన కూడా ఉందట కొందరు టీడీపీ నాయకుల్లో. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో చికెన్ దందానే లేటెస్ట్ పొలిటికల్ హాట్. ఎమ్మెల్యే మనుషులు చికెన్ వ్యాపారులను బెదిరిస్తున్నారన్న ఆరోపణలు తీవ్రమవడంతో వాటితో తనకు సంబంధం లేదని నిరసన కూడా తెలిపారు అఖిలప్రియ. కానీ తాజాగా చికెన్ వ్యాపారులు ఏకంగా జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో పొలిటికల్ కోళ్లు కొక్కరుకో అంటున్నాయి. నంద్యాల జిల్లా చాగలమర్రి చికెన్ వ్యాపారులు ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అనుచరురాలు, టీడీపీ నాయకురాలు రమీజాబీ చికెన్ వ్యాపారులను బెదిరిస్తున్నారు అన్నది ఆ ఫిర్యాదు సారాంశం. చాగలమర్రి చికెన్ వ్యాపారులు లైవ్ కోళ్లను ఆళ్లగడ్డలోనే కొంటారు. ఆ కొనేదేదో నా దగ్గరే కొనేయమంటూ చికెన్ షాపుల యజమానులను బెదిరిస్తున్నారట ఆమె. ఇక్కడ ఇంకో కామెడీ ఏంటంటే రమీజాబీకి అసలు లైవ్ కోళ్ల వ్యాపారమే లేదు. అంటే ముందు షాపుల వాళ్లని బెదిరించి తర్వాత తన మనుషులతో ఆ వ్యాపారం పెట్టించి దందా చేయాలనా, లేక ఆ బెదిరింపుల పేరుతో చికెన్ అమ్మకాల మీద రోజు ఇంత కమిషన్ ఇవ్వమని డిమాండ్ చేయాలన్న వ్యూహం ఉందా అన్న చర్చ జరుగుతోంది ఆళ్లగడ్డలో. ఆమె ఉద్దేశం ఏదైనా తమను బెదిరిస్తున్నారంటూ చికెన్ వ్యాపారులు చాంద్ బాషా, సర్దార్ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తమ దగ్గర కోళ్లను కొనకపోతే షాపులు మూయిస్తామని హెచ్చరించినట్టు కూడా ఆరోపిస్తున్నారు వాళ్లు. కోళ్లు మేమే సప్లై చేస్తాం, కిలోకి ముప్పై రూపాయలు అదనంగా ఇవ్వమంటూ రమీజాబీ డిమాండ్ చేస్తున్నారని, ఆ అదనపు భారాన్ని డైరెక్ట్గా చికెన్ కొనేవాళ్ల నుంచి వసూలు చేసుకోమంటున్నారని ఎస్పీకి చేసిన ఫిర్యాదులో రాశారు వ్యాపారులు. అధికార పార్టీ నేతల అండ చూసుకునే రమీజాబీ చెలరేగుతున్నారన్నది చాగలమర్రి చికెన్ వ్యాపారుల ఆరోపణ. అమీజాబీ ఎప్పుడూ ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వెంటే తిరుగుతూ ఉంటారు. ఆమె కుటుంబం కూడా మొదటి నుంచి టీడీపీలోనే ఉంది. కానీ గతంలో ఎప్పుడూ వాళ్ల మీద ఇలాంటి ఆరోపణలు రాలేదు. బెదిరింపులు, నేర చరిత్ర కూడా లేదు. అందుకే ఇప్పుడు కొత్తగా చికెన్ వ్యాపారులు చేస్తున్న ఆరోపణలకు ప్రాధాన్యం వచ్చిందని అంటున్నారు. ఇందులో నిజానిజాల సంగతి ఎలా ఉన్నా ఆళ్లగడ్డలో ఎమ్మెల్యే అనుచరులు చివరికి చికెన్ షాపుల్ని కూడా వదలడం లేదన్న టాక్ మాత్రం గట్టిగా ఉంది. ఇది భూమా అఖిలప్రియ ఇమేజ్ ని గట్టిగా డ్యామేజ్ చేస్తోందని, అప్రతిష్ట తీసుకొచ్చే ఇలాంటి వ్యవహారాల మీద ఆమె దృష్టి సారించి అనుచరుల్ని కట్టడి చేస్తారా లేదా అన్నది చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.